పాంప్లెట్ పాంప్లెట్ వేసేసింది ప్రభాకర్ అన్న గారు. మరి ఆ పాంప్లెట్ ఇటున్నది, వాళ్ళు ఎన్ని ఉద్దే ఎన్ని వచ్చినాయి అనేది ఒకసారి చూద్దామండి, చర్చకు పెట్టుకుందామండి. మీకు నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు కొందరు మీరు ఇట శివరాజ్ పాటిల్ గారు ఉన్న ఏదైతే ఉన్నారో మరి కాంగ్రెస్లో ఉండి మొన్న మొన్ననే పోయి ఏదో TRS sorry TR BRS BRS చైర్మన్గా అయ్యిండు. అయిన సంది ఆయన జగ్గారెడ్డి గారిని విమర్శ. మరి నువ్వు పక్కకున్నప్పుడేమో గొప్ప అంటున్నావు, పక్కకు పోగానేమో ఇట్లా అంటున్నావు. నువ్వు చెప్పేదే కరెక్టేనా పటేల్ గారు? ఒక్కసారి ఆలోచన చేయండి మీరు కూడా. ఎందుకనంటే పట్టణ ప్రజలకు ఏదైతే ఉందో మీరైనా మేమైనా వాళ్ళ అభివృద్ధి ఏదైతే బాధలో ఉన్నారో ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ ప్లాట్లు ఇస్తాం, ఇప్పి ఎన్నికే ప్రయత్నం చేద్దాం. మరి దానిలో భాగంగానే మొన్న సమావేశం చెప్పడం చేయడం జరిగింది. మరి నూట ఎనభై ఎకరాలకెంచి వంద ఎకరాలు మీరు డబుల్ బెడ్రూమ్ కోసము యాభై ఎకరాలు కేటాయించారు. యాభై ఎకరాలు కేటాయిస్తే మొన్న అధికారిక లెక్కల ప్రకారము అలా ఉన్న యాభై ఎకరాలలో ఎన్ని ఇళ్ళు అవుతుండే? ప్లాట్లు డివైడ్ చేస్తే కనీసము ఒక రెండు వేల ఇళ్ళు అవుతుండే. ఆ రెండు వేల ఇళ్ళు రెండు వేల రెండు వేల ఐదు వందల ఇళ్ళు అవుతుండే ఏదైతే పట్టా సర్టిఫికెట్లు ఇస్తే. మీరు మూడు వందల ఇరవై మంది అలా అధికారికంగా ఉంటున్నారు కొందరు. మొన్న లెక్కల ప్రకారము, గవర్నమెంట్ లెక్కల ప్రకారము, ఎంఆర్ఓ వాళ్ళ సర్వే ప్రకారము మూడు వందల ఇరవై మంది. మరి ఆ డబుల్ బెడ్రూమ్లలో కూడా నీతిగా ఇచ్చిండ్రా? ఒక్కసారి దాని మీద సర్వే చేపిద్దాముండా, మీరు మేము ఉందాముండి. మరి ఇల్లు ఉన్న వాళ్ళకే ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లకు ఉన్న వాళ్ళకి కూడా వచ్చినాయి. మీరు ఫస్ట్ కావాలంటే దాని మీద సర్వే పెట్టియండి, మీరు పెట్టియండి, మేము కాదు. మేము ఎందుకంటే వచ్చిన వాళ్ళు పోడగొట్టొద్దని అనుకుంటున్నాము. మీకు నిజమైన మీకు ప్రేమ చేయాలనుకుంటున్నారు, లేని వాళ్ళకు ఇల్లు ఇప్పియాలనుకుంటున్నారు అనుకో, ఇప్పటికి కూడా మీ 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 ఎంబడి మేము వస్తాం. డబల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళ దానిలో పెద్ద పెద్ద కోటీశ్వర్లకు కూడా డబ్బు బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు కూడా అందులో యొక్క డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. ఏ రకంగా వచ్చినాయి, ఏ రకంగా సర్వే చేసిండ్రు అంటే మీ ఉద్దేశం ఏంటంటే మీ పార్టీకి అనుకూలంగా తిరిగిన వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి. మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం. ఇందిరమ్మ ఇళ్ళకు ఇట్లా కట్టుకుంటున్నారు, చూస్తున్నారు మీరు. ఎవరికి ఐదు ఐదు లక్షలు వస్తున్నాయి ఎవరి వాళ్ళు. సిద్ధపురం కాలనీలో కూడా అదే రకంగా మేమైతే మీరు వంద ఎకరాలలో యాభై ఎకరాలు అట్లా పోయింది. మరి కా ఏదైతే ముస్లిం కాలేజీకి పది ఎకరాలు, మరి పార్క్ అని మిగతా అదే అదే వంద ఎకరాలు పోయింది. ఆ వంద ఎకరాలలో నువ్వు ఎందుకు ఇప్పియలేవు? నువ్వు ఒకవేళ అధికారం మీది టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, మరి నువ్వు స్థానిక ఎమ్మెల్యేగా ప్రభాకర్ అన్న గారు ఉన్నారు. మరి ఇయ్యాలనుకుంటే జగ్గారెడ్డి ఇచ్చిన భూమి మనకెందుకు, ఆయన తీసుకున్న భూమి మనం కొత్త భూమి తయారు చేపిస్తామని చెప్పుకొని ఉంటివి. నువ్వు ఇంకో దిక్కు ఏదైతుందో నీ గవర్నమెంట్ పరంగా ఇంకో భూమి తెచ్చేసి ఆ డబుల్ బెడ్రూమ్ కానీ నువ్వు అభివృద్ధి చేసే పనులు కానీ మరి ఆయన చేసిన దాన్ని ఎందుకు రద్దు చేసి ఇచ్చినావు? పొజిషన్ చూపిస్తుంది మా లేదా అనేది అప్పుడు చూస్తుంటివి. మరి అది లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇక ఎట్లుంటుందంటే ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళు గొప్పలు చెప్పుకోవడం, ఇది ఎన్నికల స్టంట్ అంటున్నావు. ఎన్నికల స్టంట్ అనేది మీరు కూడా ఎన్ని రకాల జిమ్మిక్కులు చేస్తున్నారు. ఎన్నికల స్టంట్ ఎట్లయితుంది? పబ్లిక్లో చెప్పిండు. ఒక సదాశివపేటకు రెండు మూడు సార్లు సంగారెడ్డి నియోజకవర్గానికి ఎమ్మెల్యే చేసిన ఆయన వచ్చేసి అధికారికంగా వచ్చి నేను చేపిస్తున్నా రెండు వేల.